నమస్తే, welcome to V N Voice of Nation. Sangareddy జిల్లా హత్నూర గ్రామంలోని నూట పన్నెండు సర్వే నెంబర్లో గల భూమిలో పదిహేడు ఎకరాల ఏడు గుంటల లో భూమిలోంచి ఏడు ఏడు ఎకరాల ముప్పై గుంటల భూమిని కణాల అంబూజీధర్ రెడ్డి మరియు నల్లపానేని సుధాకర్ అనే వీరు అక్రమంగా ఆక్రమించుకుని పట్టా సృష్టించుకున్నారు. పంతొమ్మిది వందల యాభై నాలుగు నుంచి ఇరవై ఇరవై సంవత్సరం పానీలు ప్రకారం ఐదు మంది తండ్రులు కొడుకులు పన్నెండు మంది కొడుకులు నూట పన్నెండు సర్వే నెంబర్ భూమిలో భూమిని సాగు చేస్తున్నాం. అదేవిధంగా ఈ వ్యవసాయ భూమిని వంశపారపర్యంగా సాగు చేస్తూ వస్తున్నాం. అయితే అంబూజితర్ రెడ్డి మరియు నల్లపానేని సుధాకర్ ప్రైవేట్ ఎంప్లాయ్ అనే వీరు ఎస్సీ మాదిగల భూమిని మధ్యకాలంలో ఏడు ఎకరాల ముప్పై గుంటల భూమిని అక్రమంగా నూట పన్నెండు సర్వే నెంబర్లో ఏడు ఎకరాల ముప్పై గుంటల భూమిలో అక్రమంగా పట్టాలు సృష్టించుకుని కడీలు వేసుకుంటున్నారు. కణాల అంబూజిధర్ రెడ్డి, సుధాకర్ అనే వ్యక్తులు కొనుగోలు పత్రాలను సృష్టించుకున్నారు. కాబట్టి తగిన చర్యలు తీసుకోగలరని కోరుతున్నాము. అదేవిధంగా నూట పన్నెండు సర్వే నంబర్లోని ముప్పై నాలుగు ఎకరాల ముప్పై ఐదు గుంటల భూమిని సర్వే చేయించి మా భూమిని మాకు ఇప్పించి ఓ బక్కోళ్ళ వారి కుటుంబాన్ని న్యాయం చేయగలరని కోరుతున్నాము. కార్యక్రమంలో బక్కోళ్ళ పెద్ద నరసింహులు, అంజయ్య, మానయ్య, దుర్గయ్య, రామస్వామి, కిష్టయ్య, శంకర్, బక్కోళ్ళ దానయ్య, పెద్ద మానమ్మ, బక్కోళ్ళ మల్లేశం, బక్కోళ్ళ చిన్న నరసింహులు తదితరులు పాల్గొన్నారు.
వచ్చినటువంటి వారసత్వం, వారికి వారసత్వంగా వచ్చినటువంటి భూమి పదిహేడు ఎకరాల నర వాళ్ళు గత పంతొమ్మిది వందల యాభై నాలుగు సంవత్సరం నుంచి సాగు చేసుకొని మరి జీవిస్తున్నారు. అటువంటి భూమిలో సాగు చేసుకున్న జీవిస్తున్నటువంటి భూమిలో కొంతమంది కావాలని చెప్పేసి రియల్ ఎస్టేట్ వ్యాపారులు మరి కబ్జా చేసి ఆ కుటుంబాలను మరి ఇబ్బందులకు గురి చేస్తున్న సందర్భంగా మరి ఎంఆర్పిఎస్ తీవ్రంగా ఖండిస్తూ ఇక్కడ ఎంఆర్ఓ గారికి కూడా మరి వినతి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ప్రభుత్వము దళిత భూములకు రక్షణ కల్పించాలి. ఆ రక్షణ కల్పించడమే కాకుండా ఆ భూమిలో దౌర్జన్యంగా మరి ఇంజక్షన్ ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఆ ఇంజక్షన్ ఆర్డరు పర్మనెంట్ ఆర్డర్ కాదు. ఆ పర్మనెంట్ ఆర్డర్ కానప్పుడు ఇంజక్షన్ ఆర్డర్ ఇచ్చినప్పుడు ఎంఆర్ఓ గారు కూడా మరి దళితుల పక్షాన కాకుండా మరి వాళ్ళ పక్షాన మాట్లాడడం సరైంది కాదుగా మేము మేము ఖండిస్తా ఉన్నాం. ఎంఆర్ఓ గారు కూడా మరి దళిత కుటుంబాలకు న్యాయం చేయాలి, ప్రభుత్వం కూడా దళిత కుటుంబాలకు న్యాయం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ వీరికి ఒకవేళ న్యాయం చేయకపోతే మరి ఇటు విషయాన్ని మేము రాష్ట్ర వ్యాప్తంగా కూడా గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారి దృష్టికి కూడా తీసుకుపోయి వారికి న్యాయం చేసే వరకు కూడా పోరాటం చేస్తామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ జై మాదిగా. మీ మైసగల్ల బుచ్చంద్ర మాదిగ, ఎంఆర్పిఎస్ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి జిల్లా అధ్యక్షులు, సంగారెడ్డి.
ఎంఆర్పిఎస్ ఎంఆర్పిఎస్ మా భూములు, మా భూములు, మా భూములు.
నేను అత్యంత గ్రామాన్ని నివసించిన హత్నూర మండలం నుంచి మాట్లాడుతున్నాం. మేము ఒక నూట పన్నెండు సర్వే నెంబర్ గల భూమిని పంతొమ్మిది వందల ఎనభై యాభై ఐదు నుంచి మేము కబ్జాలో ఉన్నాం.
యాభై నాలుగు
ఇనాం దసరా ఇనాం భూమి అది వాళ్ళకి హక్కేం దాన్ని అని నేను చెప్తున్నాం.
ఇప్పటి వరకు.
అంతేనా?
నరసింహులు మాదిగా నేను. నా పేరు హత్నూర గ్రామం, మన హత్నూర మండలం హత్నూర. మా తాత బక్కల దానయ్య. మా తాత నుండి మా వరకు, మా తాత నుండి మా తండ్రులకు వచ్చింది, మా తండ్రుల నుంచి మాకు వచ్చింది, మా నుండి మా కొడుకుల వరకు వచ్చినా కానీ ఇప్పటి వరకు ఈ భూమి ఓఆర్సీ సర్టిఫికేట్ దొరకలేదు. ఎప్పటికి ఒక ఎప్పటికొకరు కేసులు వేస్తున్నారు, ఎప్పటికొకరు ఏదో ఒకటి వచ్చి ఎంఆర్ఓలు ఇట్లా కేసులు ఉన్నది మేము చెయ్యము, కేసులు ఉన్నది మేము చెయ్యమంటున్నారు. ఈ టోటల్ ముప్పై నాలుగు ఎకరాల ముప్పై ఐదు గుంటల భూమి ఈ సర్వే నెంబర్ నూట.
న్యాయం చేయాలి దళితులకు వెంటనే, న్యాయం చేయాలి దళిత బాధితులకు వెంటనే.